రా మన ఒక్క హైదరాబాదులోనే ఒక్క హైదరాబాదులోనే ఇరవై వేలకు పైగా దుకాణాలు ఉన్నాయి మార్వాడీలై, ఒక సింగిల్ కమ్యూనిటీ దుకాణాలు.
హ్మ్. ఓకే.
ఇది రిజిస్టర్డ్ దుకాణాలు.
హ్మ్.
అన్రిజిస్టర్డ్, అన్లైసెన్స్డ్, పర్మిషన్ లేని దుకాణాలు ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు.
అవును.
So shops and establishments act ప్రకారంగా పర్మిషన్ తీసుకునేవి కొన్ని ఉంటాయి, అసలు ఏ పర్మిషన్ లేకుండా నడుపుతున్నాయి కొన్ని. ఇప్పుడు గ్రామంలోకి పోయిన వాని పర్మిషన్ ఎక్కడిది?
అవును.
నువ్వు అన్నట్టుగా తెలంగాణ పల్లెల్లోకి, మారుమూల పల్లెల్లోకి వచ్చింది, వాని పర్మిషన్ ఎక్కడిది? గ్రామ పంచాయతీ సర్పంచ్ని కలిసి నేను ఇక్కడ దుకాణం పెట్టుకుంటా అంటే ఆయన పర్మిషన్ ఇస్తాడు అంతే. ఆయనకి నెల నెల ఇంత ఇస్తే చాలు, ట్యాక్స్ లేదు, ఏం లేదు. కాబట్టి అన్రిజిస్టర్డ్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళే కొన్ని లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో.
హ్మ్.
కాబట్టి నేనేమంటున్నానంటే మొత్తం మన రాష్ట్రంలో జరిగే రకరకాలైనటువంటి వ్యాపారాలు మనకు ఉపయోగపడేటివి, ఆ వాటి హోల్సేల్ డీలర్లు ఎవరు, వాటి మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు నీకు తెలుసా?
హ్మ్.
మోర్ దెన్ వన్ ఫిఫ్టీ కమాడిటీస్కి హోల్సేల్ డీలర్లు మార్వాడీలే.
హుహు.
ఇంకా వేరే పర్సన్కే రానే రాదు అవకాశం.
ఓకే.
కాబట్టి ఈ మోనోపాలిని మీరు ఆపండి, డీసెంట్రలైజ్ చేయండి, మార్కెట్ని డెమోక్రటైజ్ చేయండి.
హ్మ్. హ్మ్.
అదే కాన్స్టిట్యూషన్ చెప్పిన ఆర్థిక ప్రజాస్వామ్యం. అంటే ఈ ఉత్పత్తి ప్రక్రియలో, ఈ వ్యాపార ప్రక్రియలో అందరూ ఇన్వాల్వ్ అయ్యే ఒక వ్యవస్థ నిర్మించమని చెప్పింది కాన్స్టిట్యూషన్.
హ్మ్.
ఒక కమ్యూనిటీ మార్కెట్ని కంట్రోల్ చేయటం కాదు, ఒక కమ్యూనిటీ సప్లైని కంట్రోల్ చేయటం కాదు, ఒక కమ్యూనిటీ మాత్రమే డిస్ట్రిబ్యూషన్ని కంట్రోల్ చేయటం కాదు.
హ్మ్.
అన్ని కమ్యూనిటీస్కి ప్రతి ఒక్కరికి ఆ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇవ్వమని ప్రియాంబుల్ చెప్తున్నది, కాన్స్టిట్యూషన్ చెప్తున్నది. కాబట్టి కాన్స్టిట్యూషన్ని గౌరవించమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాహుల్ గాంధీ గారు చాలా మంచివారు, ఆయన రాజ్యాంగాన్ని కాపాడాలని పోరాడుతున్నాడు. ఆయన ఆదాని అంబానీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. చూడండి మీరు, ఆదాని అంబానీలని రెండు కంపెనీలకి ఈ దేశం మొత్తాన్ని తాకట్టు పెట్టేసిండు నరేంద్ర మోడీ.
అవును.
ఇది ఇండియానా లేదంటే ఆదాని కంపెనీయా అని అడుగుతున్నాడు కదా.
అవును.
మరి రాహుల్ గాంధీ గారేమో ఆదాని అంబానీలకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే, బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే, రేవంత్ రెడ్డి గారేమో ఈ ఆదాని అంబానీలు పంపిస్తే వచ్చినటువంటి మార్వాడీలకి మద్దతుగా ఉండడం ఏంది? ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ ఎజెండాని వాళ్ళు అడగకుండానే ఈయనే ఇంప్లిమెంట్ చేయటం ఏంటి?
ఆ!
ఏదో ఒకరోజు రా రేవంత్ రెడ్డి గారిని కూడా అంటారు, ఎవడు అడిగిండు నీవు నీ మద్దతు అని చెప్పి కేసీఆర్ని తిడుతున్నాడు కదా ఇప్పుడు కిషన్ రెడ్డి.
అవును.
అదేవిధంగా ఏదో ఒక రోజు రేవంత్ రెడ్డి గారిని కూడా అంటారు, కాంగ్రెస్ పార్టీని కూడా ఇదే బీజేపీ వాళ్ళు అంటారు. అప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారు, మొహం ఎక్కడ పెట్టుకుంటారు?
ఈయనతో
కాబట్టి ప్రజల ఆకాంక్షల్ని గౌరవించడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత. కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ప్రజలకి లొంగిపోవాల్సిందే. ప్రజలే అంతిమ నిర్ణేతలు, వాళ్ళే ఈ ప్రజాస్వామ్యాన్ని నిర్మించారు, వాళ్ళే ఈ దేశ రాజ్యాంగాన్ని రాసుకున్నారు, సమర్పించుకున్నారు. కాబట్టి ప్రజల్ని మీ పోలీసులను ఉపయోగించి, మీ ఇంకా ఇతర వ్యవస్థల్ని ఉపయోగించి అణిచివేయాలని అంటే అది సాధ్యం కాదు. నన్ను అరెస్ట్ చేయొచ్చు, శ్యామ్ని అరెస్ట్ చేయొచ్చు, పృథ్వీరాజ్ గారిని అరెస్ట్ చేయొచ్చు, లేదా విఠల్ని అరెస్ట్ చేయొచ్చు, జైల్లో పెట్టవచ్చు. కానీ ప్రజలు ఊరుకోరు కదా. అందుకని మా మీద కాదు నువ్వు ఫోకస్ చేయాల్సింది, ప్రజల మీద ఫోకస్ చేయండి, ప్రజలకి సమాధానం చెప్పండి. ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మమ్మల్ని విమర్శించటం కాదు, మీరు మా మీద రాజకీయం చేయడం ద్వారా మీకేం ఓట్లు రావు. మీరు ఈ స్థానిక ప్రజల్ని ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించడానికి ఏం చేస్తారో చెప్పండి, వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పండి, వాళ్ళని సంతృప్తిపరచండి. అప్పుడు మాత్రమే మీరు ఈ తెలంగాణ ప్రజల్ని గెలవగలుగుతారు తప్ప తెలంగాణ ప్రజల్ని అవమానించి, తాగుబోతులని అవమానించే వాళ్ళకి మద్దతునిచ్చి, వాళ్ళు పనిచేతగాని వాళ్ళని చెప్పే వాళ్ళకి మద్దతునిచ్చి, మార్వాడీల తరఫున మీరు వకల్తాపుచ్చుకొని తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా పోరాడితే తప్పకుండా తెలంగాణ ప్రజలు రాబోయే ఎన్నికల్లో మీకు తగిన తీర్పునిస్తారు, తగిన బుద్ధి చెప్తారు.
Okay, thank you.
Thank you.
Uh,